యాభై దేవుళ్లలో ఒక్క దేవుడు కూడా దీన్ని ప్రశ్నించలేదంటే అలాంటి దేవుడు ఎందుకు అనేదే ఈ ఊరి వాళ్ల ప్రశ్న. ఉత్తరాంధ్ర వార్తల కోసం ఏంగల్స్ రామస్వామి. కట్టా. దేవుడా, దేవుడా నన్ను క్షమించు దేవుడా, దేవుడా నన్ను క్షమించు, తెలియక అడిగాను దేవుడా నన్ను క్షమించు. దేవుడున్నాడా నీ ముందే అడిగేశానే, దీనికి నాకు పనిష్మెంట్ ఏమి ఇవ్వకు దేవుడా. ఇక మీద మంచి జరగాలి, పట్టిందల్లా బంగారం అవ్వాలి, విఘ్నాలన్నీ తొలగిపోవాలి, అందరినీ కాపాడు దేవుడా.
దిగండి దిగండి, త్వరగా త్వరగా, అసలే లేట్ అయింది.
అమ్మా నాకు సిగ్గుగా ఉంది, నేను రాను.
రే సిగ్గుపడకుండా రారా, మన కోసం అక్కడందరూ వెయిట్ చేస్తున్నారు, ఇక్కడేమో కాళ్ళు కాలిపోతున్నాయి. తొందరగా రండి
అయ్యో కాళ్ళు కాలుతున్నాయే.
రండి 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 రండి. రండి రండి, ఎక్కడ లేట్ అయిపోతుందోనని హడావుడిగా వచ్చేసాం.
అయ్యగారు ఎవరమ్మా?
నెల్లూరు తాళపత్ర జ్యోతిష్యుడు, మా ఫ్యామిలీ జ్యోతిష్యులు.
మనకి జ్యోతిష్యం మీద అంత నమ్మకం లేదమ్మా.
అమ్మా అయితే పదెళ్ళిపోదాం.
ఆగరా. అయ్యయ్యో ఏంటండి అలా అనేశారు? ఈ planets, astronomy, astrology, namology, numerology, ఈ సైన్స్ అంతా మన వాళ్ళే కదా కనిపెట్టింది.
అమ్మా ఆ పాపు.
నేను అన్నింటికి జ్యోతిష్యం చూస్తానండి. సి ఈ రోజు చూడండి, బ్యాంక్ లాకర్కి వెళ్ళి అన్ని నగలు తీసుకొచ్చేసాను. జస్ట్ వేసుకుందామంటే నగదోషం అంటున్నారు.
నగదోషం ఏంటమ్మా?
అబ్బబ్బ, అవన్నీ మనకెందుకండి, వాళ్ళు చెప్పేవాళ్ళు మనం చేసేవాళ్ళం అంతే. ఏయ్ బీరువాల నగలన్నీ పెట్టేశారు కదా, కాస్ట్లీ నగలు అటక మీద
పైన అటక మీద పెట్టాను.
అటక మీద ఉన్న లాకర్లో ఉన్నాయి.
ఇలాగే కేర్లెస్ గా ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటారు. అంతెందుకు, మా హస్బెండ్ హోటల్ నడుపుతూ సూపర్ గా ఉండేవారు. సడన్ గా జ్యోతిష్యుడు చెప్పేశారు, మీరు ఫారెన్ వెళితే ఇంకా బాగుంటారని.
ఓ, అందుకే అప్పలరాజు హోటల్ మూసేశారా?
అయ్యో ఏంటి డౌట్ గా అడుగుతున్నారు? మూసేయలేదండి, రెనోవేషన్ వర్క్ జరుగుతోంది.
ఓ, రెనోవేషనా?
అవును, because ఈ లెవెన్ ఇయర్స్ లో ఆయన ఒకే ఒక్కసారి వచ్చారు.
ఓ,
He is very busy you know.
Me side నుంచి ఎవరు రాలేదా అండి?
అందరిని పిలిచామనుకోండి అసలు ఈ గుడే సరిపోదు, ఐదారు వేల వరకు వస్తారు.
అయ్యో, ఐదారు వేల మందా?
అయ్యో మీరు అలా నోళ్లు వెళ్ళబెడితే మాకు దిష్టి తగులుతుంది. అయ్యో ఏమి ట్రైనా?
బాబు ఉత్తరాంధ్ర టీవీ రిపోర్టర్ అంట కదా?
అవును, మీరు చూసారా?
చూడలేదు. అవును, జాఫర్ తెలుసా మీకు?
లేదండి నాకు పరిచయం.
ఓ బాగా తెలుసు జాఫరు. పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్లు భోజనం మర్చిపోయినా వీడితో మాట్లాడడం మాత్రం మర్చిపోరు.
ఆయన ఏదో రాజకీయ పార్టీ పెడుతున్నాడు, నిజమేనా?
పార్టీ
రాజకీయం కాదు అది,
ఏంట్రాది?
టీవీ.
టీవీ పార్టీయా?
టీవీ.
నేను చెప్పే లోపల అన్నీ చెప్పేస్తాడు. ఆ టీవీ పార్టీ కోసం ఎవరిని పెట్టుకోవాలి, ఏం ప్రోగ్రామ్ చేయాలి, ఎవరు డాన్స్ చేయాలి, ఎవరు పాట పాడాలని ఒకటే అడుగుతూ ఉంటారు. హైదరాబాద్కి రా, హైదరాబాద్కి రా, నువ్వే అన్నింటికి మేనేజర్ అని పిలుస్తున్నారు. కానీ నేనే చెప్పాను నా ఇల్లు వదిలి పంపను అని. కానీ వాడు ఏడుస్తున్నాడు.
సార్ టైం అవుతుంది, అమ్మాయిని రమ్మని చెప్పండి.
ఆ రమ్మనండి రమ్మనండి. అమ్మయ్య బతికించారు.
అమ్మాయి నది మెట్ల దగ్గర ఉంది, రావడానికి సిగ్గుపడుతోంది. బాబునెళ్ళి ఒకసారి మాట్లాడరమ్మని చెప్తారా?
నేను అడుగుతానండి, పర్మిషన్ అడుగుతాను. నాన్న వెళ్ళి మాట్లాడేస్తావా? అయ్యో సిగ్గుపడకురా బంగారం, మా వాడికి కూడా సిగ్గు ఎక్కువ.
వెళ్ళు బాబు.
వెళ్ళు.
అమ్మాయిలు ఏం చేస్తుంటారమ్మా?
తిను ఐఏఎస్ కోచింగ్ కోచింగ్.
ఓ, పైలటా?
ఆమె పైలట్. ట్రైనింగ్ ట్రైనింగ్. ఆమెమో మెడిసిన్.
మెడిసినా?
నీట్ నీట్ నీట్.
అర్థమైంది అర్థమైంది.
అయ్యో టక్కు టక్కు మరి అర్థం చేసుకుంటున్నారు మీ బ్రిలియంట్ మామయ్య. అయ్యో అయ్యో.
సారీ, ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నారా? కనపడలేదు.
సారీ,
ఫోటోలో కన్నా డైరెక్ట్గా బాగా అందంగా ఉన్నారు.
Thanks. నేను మిమ్మల్ని ఫోటోలో చూసి మీకు జుట్టు తక్కువ ఉంది కాబట్టి బట్టతలేమో అనుకున్నాను. పర్వాలేదు, ఉంది.
ఫోటో కోసం ఆయిల్ పెట్టి బాగా దువ్వుకున్నాను, అందుకే అలా అనిపించుంటుంది.
అవును, అదేంటది ఏంగల్స్ రామస్వామి?
మా తాతయ్య పెట్టిన పేరు. కమ్యూనిస్టు కార్ల్ మార్క్స్ లీడర్ ఉన్నారు కదా, ఆయన ఫ్రెండ్ ఏంగల్స్, దాంతోపాటు రామస్వామి, రెండింటినీ కలిపి పెట్టేశారు.
ఆఫీస్ ఎక్కడా?
ఆఫీస్ ఏమీ లేదు, నేను రిపోర్టరు, నా ఫ్రెండ్ కెమెరామ్యాన్. ఎక్కడ న్యూస్ కవర్ చేస్తామో అదే మా ఆఫీస్.
ఓ, నేను బిఎస్ఎన్ఎల్లో వర్క్ చేస్తున్నాను, తెలుసు కదా. మీ జాబ్ పర్మనెంటా?
నేను ఇప్పుడు ఒక న్యూస్ కవర్ చేస్తున్నాను, ఆరు సంవత్సరాలుగా కవర్ చేస్తున్నాను. సపోజ్ అది పెద్దగా రీచ్ అయ్యి పర్మనెంట్ హైదరాబాద్ నుంచి ఆఫర్ రావచ్చు. ఆల్రెడీ రెండు మూడు ఆఫర్లు వచ్చాయి. కానీ ఫ్యామిలీని వదిలిపోలేను కదా.
అవును కదా, మీ నాన్న కూడా సౌదీలో ఉన్నారు.
లేదు, మా నాన్న పారిపోయారు. అమ్మ చెప్పడానికి సిగ్గుపడి సౌదీ అని చెప్తూ ఉంటుంది. తాతయ్య కూడా నాన్న పోయినప్పటి నుంచి ఇంట్లోంచి బయటికి రాలేదు. అందుకే హోటల్ని మూసేసాం. అమ్మ రెనోవేషన్ అని చెప్పుంటుంది. అంతేకాదు, లెవెన్ ఇయర్స్గా నేనే నా ఫ్యామిలీని చూసుకుంటున్నాను. కొంచెం అప్పు కూడా ఉంది. ఇదంతా ఎలాగో ఒక వారం తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినప్పుడు మీకే తెలుస్తుంది. అప్పుడు తప్పుగా ఉండకూడదు కదా, అందుకే ఇప్పుడే చెప్తున్నాను.
వాళ్ళ ముగ్గురు మీ ఓన్ సిస్టర్సా?
అవును, దైవామృత, దేవామృత, వద్దామృత.
వద్దా మృతానా?
<laughs> అమృతమే అయినా ఇక వద్దని మేమే అమ్మతో గొడవపడి ఆ పేరు పెట్టాం.
ఆ అమ్మాయికి మీకు ఎంత వయసు తేడా ఉంటుంది?
ఏంటి ఆ చిన్న పిల్ల మీ చెల్లెలా?
మీ నాన్నకు ఫుల్ టైం జాబ్ ఇదేనా? నలుగురేనా?
లేక మీ ఇంట్లో ఇంకెవరన్నా పిల్లల్ని దాచిపెట్టారా?
ఇంకొకరిని కూడా కనుండొచ్చు కదా, పంచభూతాల్లో ఉండేవాళ్ళు. అమ్మా!
హలో, ఎన్ని సంవత్సరాల తేడా అని అడిగాను.
పదహారు.
ఇంకా నయం, మీ నాన్న పారిపోయారు, లేకపోతే నిజంగానే బట్టతలొచ్చేది. మీరు నిజం చెప్పారని నేను ఇంప్రెస్ అయ్యి ఓకే చెప్తే ఓ రెండు రోజులు హ్యాపీగా ఉంటామా? ఆ తర్వాత ఆ రోజే నో చెప్పుండాల్సింది కదా అని లైఫ్ అంతా ఫీల్ అవ్వాలి. ఆలోచిస్తేనే భయమేస్తుందండి, తప్పుగా అనుకోవద్దు.
నేను చూసే పన్నెండో అమ్మాయి మీరు. ప్రాక్టికల్గా మాట్లాడుతున్నారు, అర్థమైంది. Thank you, వస్తాను.
కొంచెం ఆపుతావా? నోరు తెరిస్తే అబద్ధం. జాఫర్ తెలుసంటే పిల్లనిచ్చేస్తారా? మీ నాన్న ఎక్కడంటే సౌదీ అంటున్నావు, ఎందుకు పెళ్లికి రాలేదంటే ఏం చెప్తావు?
సౌదీలో లీవ్ దొరకలేదు.
నీకు అబద్ధాలు అంటే అలవాటైపోయిందిగా. ఆ అమ్మాయి ఏం అడుగుందో తెలుసా? పాత ఎన్టీఆర్ సినిమా లాగా మీ ఇంట్లో గ్యాప్ లేకుండా ఒకదాని తర్వాత ఒకటి రిలీజ్ చేస్తూనే ఉంటారా అంది.
ఇక మీద రిలీజ్ అవ్వదని చెప్పు, నాన్న లేడు కదా.
వయసుకు తగ్గట్టు మాట్లాడమ్మా.
రే, అనవసరంగా నిజం చెప్పి నువ్వే కదా చెడగొట్టావు, అందుకే అమ్మాయి నువ్వు నచ్చలేదని చెప్పింది.
ఊరుకోమ్మా, అబద్ధం చెప్తే పెళ్లి జరుగుద్ది, కాపురం జరుగుద్దా? ఊరికే నాకు ఇక పెళ్లి చూపులొద్దు, నాకు చాలా అసహ్యంగా ఉందమ్మా. ఇంట్లో ముగ్గురు అమ్మాయిలు ఉండగా నీకేంట్రా పెళ్లికి తొందర అని ఊళ్ళో అందరూ నవ్వుతున్నారు.
ఊళ్ళో వాళ్ళ సంగతి వదిలే. జ్యోతిష్యుడేమన్నాడు? ఇంట్లో ఉన్న మహాలక్ష్మి బయటికెళ్లే లోపల బయట నుంచి మహాలక్ష్మి ఇంట్లోకి రావాలి.
నువ్వు తనని మహాలక్ష్మిలాగే ట్రీట్ చేస్తున్నావా? చెప్పు.
కొంచెం ఆపుతారా? ఇప్పుడు ఎందుకు నా గురించి మాట్లాడుతున్నారు? నువ్వేమో పెళ్ళొద్దు వద్దు అంటూనే పెళ్లి చూపులకు వెళ్తుంటావు. ఏయ్, ఆ గణపతి స్టోర్ దగ్గర ఆపవే, దోశలు పిండి కొనాలి.
ఏయ్, ఇక్కడ ఒకటి జీవితమే క్వశ్చన్ మార్క్ లా ఉంది. ఇప్పుడు దోశ పిండి కావాలా?
ఎనిమిది గంటలకు ప్లేట్ పెట్టుకుని వస్తావు కదా, అప్పుడు తెలుస్తుంది నీకు.
సరే ఆపుతాను, ఆపు. త్వరగా తీసుకుని పో.
ఏయ్, నాకు దోశలు నంచుకోవడానికి టొమాటో సాస్.
అమ్మా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేనేం పైలట్ ని కాదు, ఎయిర్ హోస్టెస్ ట్రైనింగ్ వెళ్తున్నాను అంతే.
ఏరోప్లేన్ లో కాఫీ టీలు ఇచ్చే పనమ్మా.
బేబీ,
ఇలా నాకు అర్థమయ్యేలా చెప్పుంటే అదే చెప్పేదాన్ని కదా.
తర్వాత పల్లి సారథి నుండి బంగారం స్వామి, తిరుపతికి వెళ్ళడానికి చాలా సార్లు ప్రయత్నించాను, కుదరట్లేదు. ఏ ఆటంకాలు లేకుండా తిరుపతికి వెళ్ళి రావడానికి ఒక దారి చెప్పండి స్వామి.
బంగారం, తిరుపతికి వెళ్ళటం చాలా ఈజీ.
వెళ్దామా?
కాశీబుగ్గ జంక్షన్ నుంచి వారానికి ముప్పై రైళ్లు తిరుపతికి వెళ్తున్నాయి. అక్కడి నుంచి ఇరవై నాలుగు గంటలు దేవస్థానం బస్సులు తిరుమలకు తీసుకెళ్తాయి.
వీణ్ణి దారి
వచ్చేటప్పుడు మర్చిపోకుండా లడ్డూలు పట్టుకురండి. పంపండి.
దారి అడిగితే దారి చెప్తున్నాడు. అబద్ధం చెప్పేవాళ్ళు తిరుపతికి వెళ్ళలేరు. నీకు తిరుపతికి వెళ్ళే అదృష్టం లేదు.
ఏంటా వెకిల్ నవ్వు? మాట్లాడదు వరా. అయ్యయ్యో, లోపలికి రండి మావయ్య, అదొక పెద్ద కామెడీ.
ఏయ్ రా.
ఏమైందమ్మా?
యాజ్ యూజువల్ తాతయ్య.
ఓ, పిండి తీసుకొచ్చావా? చట్నీకి రెడీ చేశాను, తీసుకెళ్ళొస్తాను.
నువ్వు ఒక్క బిడ్డ తాపేస్తే నేనేం చేస్తాను? ఏ అక్కడే ఆగండి. ఒకటి దిష్టి. ఈ అమ్మాయి మీ అమ్మాయ్యా? ఇంత చిన్న అమ్మాయ్యా? ఇంత పెద్ద కొడుకా? నాకు కూడా దిష్టి తగులుంటుంది. నలుగురు పిల్లల కన్నా ఇంకా చిన్న పిల్లలా ఉన్నానంట. రేయ్, ఇంక మీద నువ్వు నాకు తమ్ముడు, నువ్వు నా చెల్లి. ఇక మీదట మీరిద్దరు నాకు తమ్ముడు చెల్లి, వీళ్ళిద్దరే నాకు పిల్లలు. లేకపోతే నాకు దిష్టి తగులుతుంది.
మెంటల్.
నీ మొహం. రాణి యాంగిల్స్ పక్కన నుంచుంటే అమ్మాయి పర్సనాలిటీ సరిపోలేదంట, అందుకని మా వాడు వద్దనేశాడు.
చంపేస్తా నిన్ను.
పొరయ్యదవా.
మనం మళ్ళీ హోటల్ స్టార్ట్ చేయాలంటే మన దగ్గర అన్ని వస్తువులు ఉన్నాయి కదా.
దానికి నాన్న కావాలి కదా, నాన్న వస్తేనే కదా తాతయ్య హోటల్ తెరుస్తారు.
ఎందుకు మూసేశారని ఏమైనా అడిగారా?
నాన్న సౌదీలో ఉన్నారు, హోటల్ రెనోవేషన్ లో ఉందని చెప్పిందమ్మా. దేవా, దోశ కావాలా? ఏ దేవా, నిన్నేనే అడుగుతుంటే వినిపించట్లేదా?
తనకి ఎప్పుడు ఫీజు కట్టాలంట?
తెలీదన్న, అడిగి చెప్తా.
పిలుస్తుంటే వినపట్లేదా? ఎప్పుడు ఆ టీవీ ముందే పడు.
జరుగు.
ఆ చిన్న పిల్లేమో కిచెన్ కొంచెం మరీ వేసుకుంటుంది. నువ్వేమో ఇటువ్వవే.
ఏయ్, బుద్ధుందా లేదా నీకు? అసలు నేనేం చూస్తున్నా, నువ్వేం చేస్తున్నావు? నా జాబ్ సంబంధించి ఇంపార్టెంట్ న్యూస్ చూస్తుంటే దొద్దు.
దైవా, తనేదో చదువుకు సంబంధించి టీవీ చూస్తుంది కదా, ఎందుకు ఆఫ్ చేసావు? ముద్దు మొహమా.
మా, నీ కొంచెం కూడా మనసాక్షి లేదా? తను అసహ్యంగా మాట్లాడుతోంది, చదువు లేదు అది ఇది అని. తన చదువు ఆపి వంట మనిషిని చేసిన చాలక ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నావా? ఏయ్, తనకు సారీ చెప్పు.
నేనెందుకు సారీ చెప్పాలి? నేనేం తప్పుగా అన్నాను ఇప్పుడు?
నువ్వు నోటుకొచ్చింది వాగితే మేము చూస్తూ ఊరుకోవాలా? సారీ చెప్పవే.
ఏయ్, నువ్వెందుకు అనవసరంగా మా మధ్యలో?
తినే కంచాన్ని ఎందుకు రాలా విసిరావు? తీరా ముందు.
నన్ను అను, దాన్ని ఏమైనా అంటున్నావు నువ్వు?
అయ్యో.
ఏ, నేనేమి కావాలని చేయలేదే, ఊరికే టీవీ చూస్తున్నావు అనుకున్నా. కావాలంటే చూడు, రాగానే నీ యూనిఫామ్స్ అన్ని ఉతికారేశాను.
అయ్యో, నా యూనిఫామ్ ఎవరిని అడిగి ఉతికావు? తడి తడిగా ఉంది. రేపు నేను ఎలా క్లాస్కి వెళ్ళాలమ్మా? తాతయ్యతో ఉతుకుద్దని చెప్పానుగా.
తెల్లారిసరికి ఆరిపోతాయి.
ఛీ, ఇల్లా ఇది. మూడు నెలలంతే. నా దారిన నేను పోతాను, అందరూ చల్లగా ఉండండి.
విడిపోవడానిక నలుగురు పిల్లల్ని కన్నాను, ఇల్లు వదిలిపోతానని ఇంకెప్పుడు చెప్పొద్దు. పోగొట్టుకున్నది చాలు. మీ నాన్న ఉండుంటే నేను నిన్ను మాట్లాడాల్సిన అవసరం లేదు. అందరూ ఒకసారి వినండి. మనందరం కలిసి ఒకసారి తిరుపతికి వెళ్ళేసి వస్తే మన సమస్యలన్నీ తీరిపోతాయి. వద్దా?
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల.
ఏమండి, త్వరగా రండి, వెళ్దామా? పోలీసులు మన బండి ఎందుకు ఆపుతున్నారు? సార్ సార్ ఏమైంది సార్?
ఇటు వెళ్ళకూడదమ్మా. మెగాస్టార్ చిరంజీవి గారు కొత్తగా పార్టీ స్టార్ట్ చేశారు, పర్మిషన్ లేదు, వెళ్ళండి. ఈ దాటి వెళ్ళకూడదు, వెళ్ళిపోండి. అమ్మా షూటింగ్ కాదమ్మా, పది లక్షల మంది అక్కడ మీటింగ్ లో ఉన్నారు, వెళ్ళండి వెళ్ళండి.
సరే, పిలుస్తాడు పిలుస్తాడు. హలో హలో, ఏం చెయ్యవా? వరాలు ఇస్తున్నట్టు చెయ్యి మాత్రం అలా పెట్టావు. ఏమైనా వినిపిస్తుందా? ఎలా వినిపిస్తుందిలే, చెవులు మూసుకుపోయినట్టు అంత పెద్ద కమ్మలు పెట్టావు. ఆ చూపు చూడు, నేనేమి చెయ్యలేనన్న ధైర్యం కదా. ఒక్క సెకండ్ చాలు, తక్కువని నీ ఫోటో పక్కన పెట్టి సాయిబాబా వెయిటింగ్, ఆయన తీసుకొచ్చి సెంటర్లో పెట్టేస్తా. నాకింకెవరున్నారు చెప్పు, ఏదో కొంచెం కరుణించు. Good night. రే, నేను చుడిదార్ వేసుకోనా? రాణి కూడా వేసుకుంది, నేను కూడా వేసుకుంటాను రా.
మా పోమా, జీన్స్ వేసుకో.
రే, బొట్టు పెట్టుకో.
ఏంటమ్మా పాలా?
ఏడుకొండలవాడా.
అమ్మా.
ఏంటి తల్లి?
నా వైపు తిరిగి పడుకో అమ్మా.
అలాగే అలాగే, రా.
అమ్మా, నా వైపు తిరిగి పడుకోమ్మా.
ఇదిగో వస్తున్నా.
అమ్మా తిరుగుద్దమ్మా.
సరే, ఒక పని చేస్తాను, ఇలా పడుకుంటాను. సగం ఫేస్ నీకు, సగం ఫేస్ నీకు. నా ఫేస్కి ఎంత డిమాండ్ అన్నట్టు ఇక నుంచి నేను చుడిదార్ వేసుకోనా?
ఇంకో రెండు సంవత్సరాలు పోయాక వేసుకో, అప్పుడు బాగుంటది.
ఏ బంగారం, నువ్వు చెప్పరా, నేను చుడిదార్ వేసుకోనా?
నేను నిద్రపోయాను.
తెలుసే, కుళ్ళు మీకు. నేను చుడిదార్ వేసుకుంటే మీరంతా హుష్కాకి అవుట్.
ఈ ఇల్లు దాటితే ఈ లోకంలో మనకంటూ ఎవ్వరూ లేరు కదా.